నా బిడ్డ పుట్టినరోజుకు గిట్లా స్పెషల్ అయిన కేక్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకున్నలా. బయట తెచ్చేయడానికి అయితే పానం అయితే సహిస్తలేదు. ఇక అసలే మంచి కాలం అయితే లేదు. ఇక మీ ఏరియా ఎట్లుందో మీరైతే చూసుకోవాలి. మాకైతే భయం అవుతుంది. అందుకోసమనే ఇక ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే గింతంత నెయ్యి పోసి మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసిన చక్కగా అయితే ఏంపిన. ఈ స్పెషల్ కేక్ అయితే మాత్రం నాకైతే సూపర్గా నచ్చింది. ఇలా అవన్నీ వేగినాక గందులోనే మంచిగా సరిపడా నీళ్ళైతే పోసుకున్నా. అంటే నేను అందాదా తీసుకున్న దానికి సరిపడా ఉప్మా పిండి దానికి 2 వంతాలు అయితే పోసుకున్నా. అది మంచిగా మసులుతూ ఉంటే అందులో ఇలాచీ పౌడర్ వేసిన, మంచి టేస్ట్ ఉండాలి కదా. ఇక దాని తర్వాత బెల్లము, అది మనకు ఉప్మా పిండి ఎంతనో గంతల సగం మంచిగా తురుముకొని అది కూడా వేసుకున్నా. ఇక గది బుత్తం అంత సేపట్లోనే కరిగిపోతుంది, ఎందుకంటే మనం గడ్డలు గడ్డలు వేయలేదు, తురిమినాం కదా. అగదుడిలి బెల్లం తురిమినాక మనకి ఎట్లా కనబడుతుందో. ఇక గివి మంచిగా కలిపి మంచిగా మరిగిన తర్వాత ఇక గిందాకనే జల్లెడ కూడా పట్టుకొని ఉంచుకున్నా, ఎందుకైనా మంచిదని. ఇక చిన్న చిన్నగా మేలా పోసుకుంటా ఉప్మా రవ్వని అయితే దవ్వడ దవ్వడ కలుపుతూ ఉన్నా. ఇదంతా చేసే బదులు సపరేట్గా మంచిగా ఏదైనా కేకే చేస్తే మంచిగా ఉంటుంది కదా. అంటే కేక్ తిననీకి పిల్లలకి మంచిగా ఉంటుంది ఆరోగ్యము. అసలే చలికాలం, ఊ అంటే తుమ్ములు, ఆ అంటే దగ్గులు, ఇక ఏమన్నా అంటే కథం పుసుక్కుమనేసరికి జ్వరం వస్తుంది, పట్టుకుంటుంది. మరి ఇలాంటప్పుడు కేకులు తింటే కొంచెం డేంజరే కదా. అట్లనే ఏం చేయకుండా ఉంటారే ఎట్లా అని గిట్ల బాగా ఆలోచించిన తర్వాత గీ ఉప్మా రవ్వతో ఒక స్పెషల్ కేక్ అయితే రెడీ చేయడానికైతే వచ్చేసిన. మన పానం ఎట్లున్నా కేకే రావాల్సిందే, అది టైపుని బట్టి ఉంటుంది, లాగా మనం తినాలి అనుకునే దాన్ని బట్టి. ఎదురులి అటు ఇటు అనేసరికి మంచిగా దగ్గరికి అయింది. మీతో మాట్లాడుతుంటే వంట ఎప్పుడు అయిపోయిందో కూడా నాకు తెలియనే తెలుస్తలేదు. జరంత సేపు అయితే అట్లున్నా కింద మాడద్దు, పైన వదిలి పెడితేనేమో మళ్ళీ పిండి పిండి ఉంటుంది కదా, అందుకోసమే చిన్న మంట మీద జర్ర ఒక 5 నిమిషాల వరకు అయితే కలుపుతా ఉన్నా. ఇక కలిపిన తర్వాత ఇక వేడి వేడి చల్లారి దాకా జర్రంత సేపు అయితే తీసిన, ఇంకో పళ్ళెంలో వేసేసిన. ఉడుకుడుకున్నప్పుడు దాన్ని మనం ఏం చేయాలి, జర్రంత చల్లగా అయింది అనుకోండి, మనం మంచిగా కేక్ ఎట్లయితే షేప్లో ఉంటుందో మనకు కావాల్సిన షేప్లో దాన్ని పెట్టుకొని దానికి కావాల్సిన బ్యూటిఫుల్ మేకప్ అంతా కూడా చేసినాం అనుకోండి, జబర్దస్త్ కేక్ మనకైతే కళ్ళ ముందు కనబడుతుంది. అగో గందుకోసమనే దీన్ని మంచిగా ప్లేట్లో పెట్టేసిన, కొద్దిసేపు పక్కకు ఉంచిన, పక్కకు ఉంచిన లోపట్ల ఇక చూస్తున్నారు కదా బాదము, జీడిపప్పు, గట్లనే కొన్ని ఫ్రూట్స్ అవన్నీ కూడా రెడీ పెట్టిన. ఈ లోపే ఇది చల్లారిపోయింది కథం. దీన్ని మంచిగా రౌండ్ కానీ ఇక డ్రై ఫ్రూట్స్తోని మంచిగా దానికి మేకప్ చేసుడు. దాని తర్వాత అగో ఎర్రగా కనబడుతున్నాయి కదా గింజలు, దానిమ్మ పండ్ల గింజలు, అగో ఆ గింజలతోని మనం హ్యాపీ బర్త్డే అని మన పేరు రాయించుకుంటాం కదా క్రీమ్తోని, అగో మనం డ్రై ఫ్రూట్స్తో మాత్రం ఎందుకు రాయకూడదు అని బాగా సూచించిన, అందుకనే ఇట్లా రెడీ చేసిన అన్నమాట. పైన కిందనేమో కేక్ తెల్లగా ఉంటే పైన మన హ్యాపీ బర్త్డే అనేది మంచిగా ఎర్రగా రంగులో ఎక్కడి నుంచి చూసినా కూడా కొట్టచ్చినట్టు కనబడుతుంది కదా. అగో గది నా బిడ్డకు ప్రేమతోని మంచిగా కేక్ తినాలి అనేసి గిట్లనైతే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, ఉప్మాతోని కాంబినేషన్లో కేక్ అయితే రెడీ చేసిన. ఇంతకీ ఎలా ఉంది కేకు? చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంది, తినడానికి హెవీగా స్వీట్ లేకుండా, అలాగే మంచిగా అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సూపర్గా అనిపించింది ఇలా నాకైతే మాత్రము. మీరు ఒకవేళ హెల్త్ బాగాలేదంటే ఇలాంటి కేకులు చేసుకొని మంచిగా తినండి, ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యం దరికి రాకుండా ఉంటుంది, అట్లనే ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది.